హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని బఠానీ చాట్ తయారు చేద్దామండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంకా హైజెనిక్గా మన ఇంటి దగ్గరే తయారు చేసుకునే ఈ చాట్ కోసం అండి. వైట్గా ఉండే చాట్ బఠానీ ఉంటాయి కదా, అవి ముందుగా ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలండి శుభ్రంగా కడిగి. అవి ఒక కప్పు బఠానీలు తీసుకున్నాను. ఆ కప్పు బఠానీలు 7-8 గంటలు శుభ్రంగా నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత మనం వాటిని, ఆ బఠానీలన్నింటినీ ఒక కుక్కర్లోకి తీసుకోవాలండి. కుక్కర్లోకి బఠానీలన్నీ తీసుకుందాం. ఈ నానబెట్టి శుభ్రంగా కడిగిన ఈ వైట్ బఠానీ 7-8 గంటలు నానింది, లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా బాగుంటాయండి. అలా నానబెట్టిన బఠానీ కుక్కర్లో తీసుకొని చిన్న సైజు బంగాళదుంపలు తొక్క ఒలుచుకొని ఆ కుక్కర్లో వేసుకోవాలండి. కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని, పావు కప్పు తీసుకున్నాం కదండి, ఆ కప్పు ఏ కప్పుతో అయితే బఠానీలు తీసుకుంటామో దానికి 3 కప్పులు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. మీడియం టు హైలోని కుక్కర్కి 4 విజిల్స్ రావాలి. ఇలాగా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మనకి బఠానీలు బంగాళదుంపలు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. కొంచెం వాటర్ ఉంటుంది, ఉన్నా పర్వాలేదు. ఇలా మెత్తగా వేలుతో నలిపి చూస్తే మెత్తగా ఉడుకుంటాయి. బఠానీలన్నీ చక్కగా ఉడికిపోయండి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా ఉడికిపోయి వాటిని కూడా స్మాష్ చేసేసుకుందాం. గరిటతోటే కలిపేసుకోవచ్చు, కొంచెం ముక్క ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోంచి కొంచెం బఠానీలు ఒక 2-3 పెద్ద స్పూన్తో బఠానీలు తీసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకొని ఇది మెత్తగా ఒక 2-3 పలసిస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. దాన్ని మనకి బఠానీ చాటు చిక్కబడ్డానికి ఉపయోగపడుతుందండి. ఇలా తయారు చేసుకున్న బఠానీ చాట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. దేంట్లో చాట్ చేసుకోవాలి, గిన్నె పెట్టుకొని ఒక స్పూను 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకొని వేగిపోయిన తర్వాత సన్నగా తరిగినవి ఉల్లిపాయలు ఒక కప్పు తీసుకోండి, లేదంటే మీడియం సైజువి 2 ఉల్లిపాయలు సన్నగా తరిగిన వేసుకోవాలండి. అవన్నీ వేసి చక్కగా వేగిపోతున్నప్పుడు మనం పావు స్పూను పసుపు, అలాగే పావు స్పూను సాల్టు, పావు స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను కారము, చాట్ మసాలా మాత్రం ఒక అర స్పూన్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఈ ఆనియన్స్లో బాగా కలిసి వేగిపోవాలన్నమాట. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు, ఎర్రగా పండినవి 2 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసి ఒక చిటికెడు వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. మూత పెడితే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. అన్ని టమాటాలు మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోతే ఇలా మెత్తగా జ్యూసీగా అయిపోతాయి టమాటాలు. ఇప్పుడు ఈ స్టేజ్లోని మనం కుక్కర్లో ఉడికించుకున్న బఠానీలు బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అది వాటర్తో పాటు ఈ టమాటాలు వేగిపోయిన దాంట్లోకి వేసుకోవాలి. చక్కగా వేసుకున్న తర్వాత మనం కొంచెం బఠానీలు తీసుకొని విడిగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్ద కూడా ఈ బఠానీలు, ఈ టమాటాలు బఠానీలు వేసుకున్న దాంట్లోకి వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా బఠానీలు బంగాళదుంపలు ఉడికించుకుని వేసుకుంటూ మనం ముద్ద చేసుకున్న ముద్ద కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఏదైనా ఉప్పు కానీ ఏదైనా సరిపోతే వేసుకోవచ్చు. చాలా తక్కువ స్పైసీస్ తోటి అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈ బఠానీ చాట్ తయారు చేసుకుంటే పిల్లలే కాదు పెద్దలే కాదు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు కొద్ది వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ కొంచెం మనకి తెలుసు కదండి, కొంచెం మరీ టైట్గా ఉండకూడదు, కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే ఈ చాట్ తినడానికి బాగుంటుంది. ఇలా వేడివేడిగానే వడ్డించుకోవాలి కదండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర జల్లి అదంతా చక్కగా కలిపి ఒక పొంగు వచ్చిందాకా ఉడికించుకోవాలండి. అన్నీ ఆల్రెడీ ఉడికిపోయాయి కనుక ఒక పొంగు వచ్చిందాకా ఉడికించుకోవాలి. లేదంటే ఒక నిమిషం 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయ రసం పిండి కలుపుకొని మనం చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉండే ఈ చాట్ రెడీ అయిపోతుందండి. మీరు పైన ఇవంతా మనం దేంట్లో అయితే సర్వ్ చేసుకున్న బౌల్లో వేసుకున్న తర్వాత మనం పైనుంచి కొంచెం పచ్చి ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు, నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటూ ఇంకా మన దగ్గర వేయించిన వేరుశనగ పలుకులు కానీ లేకపోతే బూందీ కానీ, ఆ తర్వాత సేవ్ ఉంటుంది కదండి, సేవ్ కానీ ఏ వేటితోని పైన గార్నిషింగ్ చేసుకొని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉండే హెల్దీ ఈ బఠానీ చాట్ రెడీ అయిపోతుందండి. ఈ బఠానీ చాట్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.